రామలక్ష్మి రఘురామ్ని జానకిని పొలం దగ్గరికి రమ్మని పిలుస్తుంది. ఇక దాంతో వాళ్ళిద్దరూ కూడా పొలం దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు రమ్మన్నావని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఒక విధంగా నా వల్లే మీరిద్దరూ దూరంగా ఉంటున్నారు, మళ్ళీ నా కోసం మీరు ఒకటవ్వాలి, మీరు కనుక కలిసి రాకపోతే నేను ఆయనతో కలిసి సంతోషంగా ఆ వ్రతం చేసుకోలేను అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ జానకి రఘురామ్లను కలిసి పొమ్మని వేడుకుంటూ ఉంటుంది. మరోపక్క పార్వతి చేత్తో కూరగాయల సంచి పట్టుకొని వస్తూ ఉంటే ఆద్య పిన్ని అంటూ పార్వతిని పలకరిస్తూ ఉంటుంది. నువ్వా మహాతల్లి అని చెప్పి పార్వతి అంటూ ఉంటే, నన్ను క్షమించు పిన్ని, నేను ఆ రోజు మాట్లాడిన ఆ ఒక్క మాట వల్ల మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మీరు నాకు ఒక్క మాట చెప్పారంటే ఖచ్చితంగా మళ్ళీ మనం అందరం కలిసి ఉండొచ్చు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఏంటా మాట అని పార్వతి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నది వరకు మిమ్మల్ని తీసుకువెళ్ళిన వాళ్ళు దారిలో కనీసం ఒక్క మాటైనా మాట్లాడే ఉంటారు కదా, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారని చెప్పి ఆద్య అడుగుతూ ఉంటే ఒక లేడీ వాయిస్ వినిపించింది అంటూ పార్వతి ప్రవళిక వాయిస్ని గుర్తు చేసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.